సిద్దిపేటలో క్రిస్టియన్ కన్వెన్షన్ సెంటర్ నిర్మాణానికి తన వంతు సహకారాన్ని అందిస్తానని సిద్దిపేట MLA Harish Rao తెలియజేశారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో జరిగిన క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్న హరీష్ రావు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా MLA Harish Rao మాట్లాడుతూ గత ఇరవై మూడేళ్లుగా ప్రతి సంవత్సరం సిద్దిపేటలో జరిగే క్రిస్మస్ వేడుకల్లో తాను తప్పకుండా పాల్గొంటున్నట్లు గుర్తు చేశారు. యేసుక్రీస్తు పేద ప్రజలను ఉద్దేశించి చాలా మంచి బోధనలు చేశారని, తోటివారికి సహాయం చేస్తూ కలిసికట్టుగా జీవించాలని పిలుపునిచ్చారని అన్నారు. యేసుక్రీస్తు బోధనను అనుసరించి సన్మార్గంలో నడవాలని కోరారు. గతంలో క్రిస్టియన్ భవనాన్ని నిర్మించినట్లు గుర్తు చేశారు. క్రిస్టియన్ సోదర సోదరీమణులు తనను ఒక అన్నగా భావించాలని, తమ సమస్యల పరిష్కారానికి తన వంతు సహకారం అందిస్తామని హామీ ఇచ్చారు.
అందరికీ పేరు పేరున హ్యాపీ క్రిస్మస్, మెరీ క్రిస్మస్. సందర్భంగా మీ అందరికీ ప్రత్యక్షంగా శుభాకాంక్షలు చెప్పాలని ఎంతో సంతోషంగా మీ అందరి దగ్గర రావడం జరిగింది. ఇప్పుడే మా మిత్రులు చెప్పినట్టు గత ఇరవై మూడు సంవత్సరాలుగా ప్రతి క్రిస్మస్ ఇరవై ఐదవ తేదీ ఈ చర్చిలో నేను విధిగా వచ్చి మీ అందరి మధ్య ఈ పండగను ఆనందోత్సాహాల మధ్య సంతోషంగా జరుపుకుంటూ ఉన్నాం. మరి ప్రపంచవ్యాప్తంగా కూడా ఇవాళ చాలా ఘనంగా ఈ క్రిస్మస్ వేడుకలు దేశ దేశాన, నా ప్రతి నగరంలో, ప్రతి పట్టణంలో, ప్రతి గ్రామంలో ఎంతో గొప్పగా జరుపుకుంటూ ఉన్నారు. మరి ఈ క్రిస్మస్ మరి ఆ యేసు ప్రభు దయతో మీ అందరి జీవితాల్లో ఇంకా కొత్త ఉత్సాహాన్ని, ఆనందాన్ని, మరింత సంతోషాన్ని ఇవ్వాలని, ఈ సంవత్సరం ఇంకా కొత్త వెలుతురు మీ అందరికీ ప్రసరించాలని చెప్పి ఆ భగవంతుని, ఆ యేసుక్రీస్తును ప్రార్థిస్తూ, మరి ఈ క్రిస్మస్ అనేటువంటిది మనకి యేసు ప్రభు ఎప్పుడైనా చాలా మంచి బోధన చేశారు. ఆయన పేదల పక్షపాతిగా పేదలను ఆదుకోవాలని, అందరినీ సమానంగా చూడాలని, మంచి మనసును కలిగి ఉండాలని ఆయన చాలా చక్కటి తన సంకీర్తనలను వారు చెప్పడం జరిగింది. మనం మరి వాటినన్నింటినీ కూడా పాటిస్తూ అందరం కూడా ఆపదలో ఉన్న వారికి, తోటి వారికి చేయూతనందిస్తూ ముందుకు సాగుదాం. మన సిద్దిపేటలో కూడా చక్కటి క్రిస్టియన్ భవనం కూడా నిర్మించుకున్న విషయం కూడా మీ అందరికీ తెలుసు. భవిష్యత్తులో మరి మీరందరూ ప్లాన్ చేస్తే ఇక్కడ కూడా ఒక మంచి ఒక కన్వెన్షన్ సెంటర్ నిర్మిద్దాం. దానికి కూడా నా వంతు సహకారం పూర్తి స్థాయిలో అందజేస్తాను.